Hello, good evening, welcome back to Sri kitchen. ఈరోజు అయితే మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. రెగ్యులర్గా తినే స్వీట్ ఐటమ్స్ బోర్ కొట్టినట్లయితే డిఫరెంట్గా ఉండాలంటే తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ రెసిపీని అయితే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. అవి అండి మన కొబ్బరి తాలికలు. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు బియ్యపిండి వేసి ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి, ఒకేసారి కాకుండా. అప్పుడు మనకి పిండి మిశ్రమం లాగా వస్తుంది. ఈ విధంగా దగ్గర పడాక చల్లారిన తర్వాత ఉండలుగా తయారు చేసుకోవాలి. వీటినే తాలికల్లాగా తయారు చేసుకోవాలి, సన్నగా పొడవుగా, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ తాలికలు అనేవి ఈ విధంగా తయారు చేసుకోవాలి. వీటన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. ముందే ఒక కప్పు వరకు బియ్యపిండికి ఇన్ని పాల తాలికలు అనేవి వచ్చాయి. దీనికి సరిపడా పాలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ పాల తాలికలు అనేవి ఈ విధంగా, ఇవి పాలల్లో వేసినప్పుడు బెల్లం యాడ్ చేసాం కాబట్టి ఇవి కూడా తింటున్నప్పుడు పాల తాలికలు అనేవి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు పాలు వేసుకోవాలి. అదే గ్లాస్లో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకో గిన్నెలో బెల్లంని కరిగించుకోవాలి. ఇంకో గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ఈ విధంగా మనం 2 గ్లాసెస్ వాటర్కి 1.5 గ్లాస్ మిల్క్ అయ్యే విధంగా అంతవరకు మరిగించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇంట్లో ఉండే కొబ్బరి తురుముని మిక్సీలో వేసుకున్నట్లయితే మనకి కొబ్బరి తురుము అనేది రెడీ అవుతుంది. దీన్నే పాలల్లో వేసుకున్నాం, చాలా టేస్టీగా ఉంటాయి. పాల తాలికలు అనేవి చేతితోనే కాకుండా ఈ విధంగా కారపూస గిద్దలతో కూడా పాల తాలికలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కొన్ని అయితే ఈ విధంగా తయారు చేశాను. ఇంకా కొన్ని చేతితో తయారు చేసుకున్న పాల తాలికలు కూడా ఈ పాలల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వీటిని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకొని తర్వాత కొంచెం గట్టిపడినట్లయితే వాటిలో ఇలాచీ పౌడర్ ఫైనల్ వేసుకొని ఒకసారి అయితే తిప్పుకుందాము. ఇప్పుడు కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో యాడ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ అనేవి చల్లబడిన తర్వాత వేయాలి, లేదంటే పాలు అనేవి విరుగుతాయి.
వీటిలోకి బెల్లం వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే తిప్పుకుందాము. ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాల తాలికలు అనేవి రెడీ. కొబ్బరి బదులు సగ్గు బియ్యం అయినా వాడచ్చు. కొబ్బరితో అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my videos. Thank you.